Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel. Nirjala Ekadashi. జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని నిర్జల ఏకాదశి అంటారు. పదిహేడు జూన్ రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రోజున నిర్జల ఏకాదశి. ఈ నిర్జల ఏకాదశినే భీమసేనఏకాదశి అని, pandavaneerjalaaakadashi అని కూడా అంటారు. నిర్జల ఏకాదశిని భీమసేనఏకాదశి అనటానికి ఒక కథ ఉంది. ద్వాపరయుగంలో పాండవులు ekadashi వ్రతం చేసేవారు. ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మ అలాగే వేదవ్యాస మహర్షి పాండవుల వద్దకు వస్తారు. అప్పుడు భీమసేనుడు బాధగా కూర్చుని ఉంటారు. బాధతో కూర్చున్నటువంటి భీమసేనుణ్ణి గమనించినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ అలాగే వేదవ్యాస మహర్షి భీముని వద్దకు వచ్చి, మీ బాధకు కారణమేమిటి భీమసేన అని ప్రశ్నిస్తారు. అందుకు బదులుగా భీమసేనుల వారు, రేపే ekadashi, సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులను నేను చేయలేకుండున్నాను. దీనికి పరిష్కార మార్గము చూపమని వేదవ్యాస మహర్షుల వారిని అలాగే శ్రీకృష్ణుణ్ణి అడుగుతారు భీమసేనుడు. దీనికి సమాధానంగా వేదవ్యాస మహర్షి ఇలా చెప్తారు. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు చేయలేకపోయినప్పటికీ కూడా జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి ekadashi రోజున ఉపవాసం ఉన్నట్లయి ఉండి ekadashi వ్రతం చేసినట్లయితే సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులు చేసినటువంటి ఫలితము లభిస్తుందని చెప్తారు. అప్పటి నుండి భీమసేనుడు సంవత్సరంలో వచ్చే ఈ నిర్జల ఏకాదశిని మాత్రమే భీమసేనుల వారు ఆచరిస్తూ ekadashi వ్రతం చేసేవారు. ఈ నిర్జల ఏకాదశి రోజున ఎటువంటి ఆహార పదార్థాలు తినకూడదు. నిర్జల అంటే నీరు కూడా తాగకుండా ఉండటము అని అర్థము. సంవత్సరంలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశిల్లోనూ కొన్ని ముఖ్యమైన ఏకాదశులు ముక్కోటి ఏకాదశి, భీష్మ ఏకాదశి, పాప విమోచన ఏకాదశి, కార్తీక ఏకాదశి, అలాగే నిర్జల ఏకాదశి. ఈ ముఖ్యమైనటువంటి ఏకాదశులన్నిటిలోకి కూడా నిర్జల ఏకాదశి అత్యంత ప్రాముఖ్యత చెందినది, చాలా విశిష్టమైనది. ఈ నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే తెలిసి తెలియక చేసినటువంటి సమస్త పాపాలు కూడా తొలగించబడతాయి. నిర్జల ఏకాదశిని ఆచరించినట్లయితే మనం చేసినటువంటి సమస్త పాపాలు నివారించబడతాయని సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చారు.
ముఖ్యంగా రజస్వల సమయాల్లో మహిళలు తెలిసి తెలియక చేసేటువంటి తప్పుల నుండి ఈ నిర్జల ఏకాదశి చేయటం ద్వారా విముక్తి లభిస్తుంది. రజస్వల సమయంలో పవిత్రమైనటువంటి కొన్ని వస్తువులను తప్పక ముట్టుకోవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి రజస్వల దోషాలు కూడా ఈ నిర్జల ఏకాదశిని ఆచరించడం ద్వారా తొలగించుకోవచ్చును. నిర్జల ఏకాదశి రోజున బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని బియ్యపిండితో వాకిల్లో ముగ్గులు వేసి అలాగే తలంటు స్నానమాచరించి పూజ గదిలో లేదంటే ప్రత్యేకంగా స్వామివారికి పీటను ఏర్పాటు చేసుకుని పూజని చేసుకోవాలి. నిర్జల ఏకాదశి చేయదలిచిన వారు నిర్జల ఏకాదశికి ముందు రోజున అనగా దశమి రోజున స్వామివారికి సంకల్పం చేసుకోవాలి. నేను నిర్జల ఏకాదశి చేయదలిచాను తండ్రి, నాకు దానికి కావలసినటువంటి శక్తిని సహాయ సహకారాలను అందించమని ఆ లక్ష్మీనారాయణుణ్ణి ప్రార్థించాలి. దశమి రోజున సాయంత్రం సమయంలో స్వామివారిని పూజించి స్వామివారి వద్ద సంకల్పం తీసుకోవాలి. అలాగే ఆ రోజున భోజనం చేయకూడదు. రాత్రిపూట కేవలం అల్పాహారం మాత్రమే తీసుకోవలసి ఉంటుంది. మరుసటి రోజు అనగా ఏకాదశి రోజున బ్రాహ్మీ ముహూర్తంలో బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిళ్ళు శుభ్రపరచుకొని వాకిల్లో ముగ్గులు వేసి పూజా మందిరంలో లేదంటే ఒక ప్రత్యేక పీఠంను ఏర్పరచుకొని దానిపైన ఒక వస్త్రాన్ని ఉంచి ఆ వస్త్రం పైన ఒక తమలపాకు ఉంచి దానిపైన బియ్యం వేసి ఆ బియ్యం పైన లక్ష్మీనారాయణుల చిత్రపటము లేదంటే వెంకటేశ్వర స్వామివారి చిత్రపటము ఉంచి స్వామివారికి గంధం కుంకుమలు అలంకరించి ఆ తర్వాత పూలను అలంకరించి స్వామివారికి షోడశోపచార పూజ ఆచరించాలి. అలాగే మనకి తోచినటువంటి ప్రసాదాలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఆ రోజంతా కూడా ఉపవాసం ఉండాలి. నిర్జల ఏకాదశి రోజున మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేస్తారు. అలా చేయగలిగిన వారు మాత్రమే చేయాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు పాలు పండ్లు తీసుకోవటం మంచిది.
అలాగే వారి వారి వీలును బట్టి ఏకాదశిని ఆచరించవచ్చు. అదే రకంగా సాయంత్రం పూట కూడా మళ్ళీ స్వామివారికి షోడశోపచార పూజ నిర్వహించి భూశయనం పాటించాలి. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి. ఏకాదశి వ్రతం ఆచరించేవారు మూడు రోజులు భూశయనంతో పాటు బ్రహ్మచర్యము ఆచరించవలసి ఉంటుంది. అనగా దశమి, ఏకాదశి అలాగే ద్వాదశి రోజుల్లో కూడా ఈ మూడు రోజుల్లో కూడా భూశయనం తప్పనిసరిగా చేయాలి. అలాగే ఏకాదశి వ్రతం చేసేవారు ఏకాదశి రోజున జాగరణ చేయటం అనేది మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ద్వాదశి రోజున బ్రాహ్మీ ముహూర్తంలో మళ్ళీ స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి అటు తర్వాత బ్రాహ్మణులకి స్వయం పాకము ఇవ్వాలి. ఒకరిద్దరిని ఇంటికి పిలిచి భోజనము పెట్టాలి. ఆ తర్వాత పారణ చేయాలి. బ్రాహ్మణునికి స్వయం పాకము ఇవ్వలేము, అలాగే ఇంటికి అతిథులను పిలిచి భోజనము పెట్టలేము అనుకునేవారు మూగజీవాలకైనా కాస్త ఆహారం పెట్టి అటు తర్వాత పారణ చేయాలి. ఏకాదశి రోజున ఉపవాసం ఉండి వ్రతం చేయలేని వారు ఉదయము సాయంత్రం కూడా స్వామివారిని పూజించాలి. ఏకాదశి రోజున బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదల్లో స్వామివారికి దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలు ఉంటాయి. కేవలం ఏకాదశి రోజుల్లోనే కాకుండా ప్రతి శనివారం కూడా రెండు లేదా మూడు మన వీలును బట్టి బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనెను వేసి దీపారాధన చేసినట్లయితే మంచి ఫలితాలని పొందవచ్చు. ఇలా ప్రతి శనివారము చేసినట్లయితే ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామము అలాగే లక్ష్మీ అష్టోత్తరము చేయాలి. లక్ష్మీ అమ్మవారికి లక్ష్మీ అష్టోత్తరంతో కుంకుమార్చన చేసినట్లయితే మంచి ఫలితం లభిస్తుంది. అలాగే ఈ ఏకాదశి రోజున ఉదయము సాయంత్రం పూట కూడా దగ్గరలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి లేదంటే లక్ష్మీనారాయణులు లేదా లక్ష్మీ నరసింహస్వామి మొదలైనటువంటి ఏ దేవాలయం ఉన్నా ఉన్నా కూడా ఆ దేవాలయాన్ని సందర్శించి స్వామివారి అనుగ్రహము తప్పకుండా పొందాలి.
శ్రీ పన్నగాత్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార ఘన భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యాన్న పానిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలది బిరుదు నిరతమని పతినియే మరణీయ నలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. Thank you for watching our video.